రక్తదానం చేయండి, జీవితాలను కాపాడండి. జిల్లా కలెక్టర్ jitesh patil పిలుపు. యువత రక్తదానంను ఆదర్శంగా తీసుకుని ఇతరుల ప్రాణాలు రక్షించాలన్న డిస్ట్రిక్ట్ కలెక్టర్ jitesh patil ఆకాంక్ష వ్యక్తం చేశారు. మంగళవారం కొత్తగూడెం పట్టణంలోని రైల్వే స్టేషన్ ఆవరణలో నిర్వహించిన రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ కార్యక్రమంలో భాగంగా ఉచిత రక్త పరీక్ష శిబిరాన్ని జిల్లా కలెక్టర్ jitesh patil, జిల్లా sp rohit raju కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా రవాణా శాఖ, ట్రాఫిక్ పోలీసులు, ఇండియన్ యూత్ సెక్యూర్డ్ ఆర్గనైజేషన్ సౌజన్యంతో నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూప్ తెలుసుకోవాలి. అత్యవసర సమయంలో ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఉచిత రక్త పరీక్ష శిబిరం ద్వారా ప్రజలు తమ ఆరోగ్యంపై అవగాహన పెంచుకోవాలి. ముఖ్యంగా యువత రక్తదానాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలి అని పిలుపునిచ్చారు. తాను కూడా ఈ శిబిరంలో రక్త పరీక్ష చేయించుకున్నానని కలెక్టర్ తెలిపారు. అవసరమైతే రక్తదానం చేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో R T O Venkataramana, traffic D S P Rehman, traffic S I Naresh, auto, car డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగూడెం పట్టణంలో మన దగ్గర road safety awareness గురించి ఒక క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన దగ్గర ఒక మంచి ఎన్జిఓ ఉంది. ఆ, దానికి ఆ, ప్రతినిధిగా మన ఘనశ్యామ్ ఓజా గారు ఇక్కడ వచ్చారు. వాళ్ళకి సాయంగా మన police team, road transport team, అందరు అధికారులు ఇక్కడ బ్లడ్ గ్రూప్ చెకింగ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మేము ఆ, auto drivers, taxi cab drivers మరియు రోడ్లో ఆ, ఎవరైనా పబ్లిక్ ఉన్నారో వాళ్ళకి మేము ప్రోత్సహిస్తున్నాము, మీరు ముందుకి వచ్చి మీ బ్లడ్ గ్రూప్ చెకింగ్ చేయించుకోండి. ఎందుకంటే ఎవరికైనా ఆ, ఏదైనా సంఘటన జరిగితే బ్లడ్ అవసరం ఉన్నప్పుడు మన బ్లడ్ గ్రూప్ మనకి తెలిసి ఉండాలి. ఆ అవగాహన మనం పెంచాల్సిన అవసరం ఉంది. అట్లానే మన ఆటో డ్రైవర్, టాక్సీ డ్రైవర్స్ కి మేము ఒక మంచి బ్యాజ్ లాగా తయారు చేసి వాళ్ళకి అది ఇప్పిద్దామని మా ఉద్దేశం ఉంది. కాబట్టి బ్లడ్ గ్రూప్ చెకింగ్ ద్వారా జనాలకి వాళ్ళ సొంత ఆరోగ్యం గురించి అవగాహన పెరుగుతుంది. అట్లానే బ్లడ్ గ్రూప్ తెలిసిన తర్వాత కూడా మనం ఎవరికైనా సహాయం చేయాలంటే మన బ్లడ్ మంచిగా ఉండాలి. కాబట్టి డ్రగ్స్ ఎవరైనా మీన్స్ అట్లా క్యూరియాసిటీ అయినా ఒక ఉ- ఆ, ఏదో వాడి చూద్దాం అనుకున్నా కూడా వాడొద్దు. ఎందుకంటే మా- మన బ్లడ్ మంచిగా ఉంటే మనం వేరే వాళ్ళకి కాపాడగలుగుతాం. కాబట్టి నేను ఫస్ట్ ముందుగా నేను రెడీ ఉన్నాను. నా బ్లడ్ చెకింగ్ చేశారు. ఎవరికైనా బ్లడ్ గ్రూప్ అవసరం ఉంటే, నా బ్లడ్ గ్రూప్ the అవసరం ఉంటే నేను ఆ, అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా ముందుగా ఉంటాను. బ్లడ్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. యువత అందరికీ నా కోరిక ఒకటే ఉంది. ఆ ఏదో బైక్ లో హెల్మెట్ లేకుండా తిరగడం లేదంటే స్టంట్ కొట్టడం అంటే అది ఏం హీరోగిరి లేదు దాంట్లో. మీరు నిజంగా యువత ఆదర్శంగా ఉండాలంటే మీరు ఎక్కడైనా బ్లడ్ ఎవరికైనా అవసరం ఉంటే ముందు వచ్చి మీరు మీ బ్లడ్ రక్తదానం చేయండి. ఒక జీవితం కాపాడే వాళ్ళు మీరు అవుతారు. అదే ఉద్దేశం మన యువతకి ఉండాలని నా కోరిక. అందరు ఈ రోజు ఇది మంచి క్యాంప్ సద్వినియోగం చేసుకోవాలని నా విజ్ఞప్తి. Thank you.